ప్రపంచ దేశాల్లో భారతదేశ సాంప్రదాయాల్ని, భారతదేశ ఔన్నత్యాన్ని తెలియజెప్పే విధంగా భారత ప్రధాని యోగాను ప్రపంచానికి నిరంతరము తెలియజెప్పేటువంటి వేదికగా ఒక యోగాంధ్ర కార్యక్రమము గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కేటువంటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు జూన్ 4 వైజాగ్లో. కదిరి నియోజకవర్గంలో కూడా జూన్ 4వ తారీఖున డిగ్రీ కాలేజ్ మైదానంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహింపబడుతోంది. కాబట్టి బాధ్యత కలిగినటువంటి ప్రతి ఒక్కరూ ఈ భారత ప్రభుత్వం యొక్క ఆలోచనలకు అనుగుణంగా భారతదేశ సాంప్రదాయాలను తెలియజెప్పే విధంగా పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదే రకంగా జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులకు కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఇది మనందరి బాధ్యత, మనందరి కర్తవ్యం. భారతదేశాన్ని ఆరోగ్యకరమైనటువంటి దేశంగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమంలో భాగంగా మనం అందరూ యోగా కార్యక్రమంలో 4వ తారీఖున పాల్గొనాలని చెప్పేసి పిలుపునిస్తాం. కుటుంబ సభ్యులందరికీ మొన్నటి రోజున మహానాడుకు 21 సంవత్సరాలు అయింది నేను రాజకీయాల్లోకి వచ్చి, ఎన్నో కార్యక్రమాలు చేసినాం. కానీ మొన్నటి రోజున మీరు స్పందించినటువంటి తీరు, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త స్పందించినటువంటి తీరు దాదాపు 21 సంవత్సరాల రాజకీయ జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చినటువంటి సంఘటన. ఈ స్ఫూర్తిని అదే రంగా కొనసాగించాలా ప్రతి ఒక్క కాల్ని, ఏదైనా పార్టీ ఇచ్చినటువంటి కాల్ పిలుపుని, ఇది మన సొంత కార్యక్రమము, మన బాధ్యత అనే విధంగా స్పందించాలని చెప్పేసి మరొకసారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యోగాంధ్ర కార్యక్రమంలో మన వంతు బాధ్యతగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ప్రతి కుటుంబ సభ్యుడు పాల్గొనమని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం.